తిరుపతి జిల్లా కోటమండలం తిన్నెలపూడి గ్రామంలో మట్టి మాఫియా రోజురోజుకీ రెచ్చిపోతుందని విమర్శలు వినిపిస్తున్నాయి. రాత్రి పగలు తేడా లేకుండా స్వర్ణముఖి ఏరుకి ఒడ్డున ఉన్న దువ్వమట్టిని ఇతర ప్రాంతాలకు తరలించేస్తున్నారు. ప్రభుత్వ భూములను టార్గెట్ చేస్తూనే యథేచ్ఛగా మట్టిని తరలించేస్తున్నారు. స్థానికులు అధికారులకు తెలియజేసినా ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదని గుసగుసలు వినబడుతున్నాయి. కనీసం ట్రాక్టర్లకు నెంబర్ ప్లేట్లు లేకుండా లైసెన్స్ లేని డ్రైవర్లతో ఇష్టానుసారంగా మట్టిని కొల్లగొడుతున్నారు. రోడ్లపై ఏ టైంలో ఏం జరుగుతుందో అని ప్రయాణికులు, వాహనదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
Hi Nellore, please subscribe to N3 TV.
బ్రహ్మోత్సవ ఆహ్వానము. శ్రీ తల్పగిరి రంగనాథ స్వామివారి దేవస్థానము, రంగనాయకులపేట, నెల్లూరు. మార్చి 9వ తేదీ నుండి 19వ తేదీ వరకు జరుగును. 9వ తేదీ ఆదివారం అంకురార్పణ, 13వ తేదీ గురువారం పల్లకీ సేవ, హనుమంత సేవ, 14వ తేదీ శుక్రవారం బంగారు గరుడ సేవ, 15వ తేదీ శనివారం కళ్యాణోత్సవము, అక్షతారోపణ, గజవాహన సేవ. 16వ తేదీ ఆదివారం రథోత్సవము, తిరుత్తేరు, శ్రీ స్వామి అమ్మవార్లకు పుష్పాలంకారం. 17వ తేదీ సోమవారం తిరుప్పాయి నాందడల్. 19వ తేదీ బుధవారం ధ్వజారోహణము. 20వ తేదీ గురువారం తెప్పోత్సవము జరుగును. కావున భక్తులందరూ బ్రహ్మోత్సవాలలో పాల్గొని స్వామివారిని దర్శించుకోవాల్సిందిగా కోరుతూ శ్రీ స్వామివారి సేవలో చైర్మన్ మరియు ధర్మకర్తల మండలి మరియు కార్యనిర్వహణ అధికారి.